ట్యాపింగ్ పై రాష్ట ప్రభుత్వం నియమించినటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సిట్ గత నెల క్రితమే విచారణకు హాజరు కావాలని చెప్పి నాకు నోటీస్ ఇవ్వడం జరిగింది వాస్తవానికి వారమే హాజరు కావాల్సి ఉండే కానీ పార్లమెంట్లో సింధూర్ ఆపరేషన్ సింధూర్ పై చర్చ ఉన్న సందర్భంగా పార్టీ యొక్క ఆదేశాల మేరకు పార్లమెంట్లో తప్పకుండా పాల్గొనాల్సి ఉండే కాబట్టి సిట్ అధికారులకు సమాచారం ఇచ్చి రాలేకపోతా సమాచారం ఇచ్చిన తర్వాత వల్ల తిరిగి ఈ రోజు రావాలని చెప్పి సిట్ అధికారులు నోటీస్ ఇచ్చిన తర్వాత ఇలా సిట్టు విచారణకు వెళ్తున్నా నా దగ్గర ఉన్నటువంటి సమాచారం నా దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్ కాన్వెన్షన్ రిపోర్ట్ అంతా కూడా ఇప్పుడు సిట్కి ఇవ్వబోతున్నాను ఒక కేంద్ర మంత్రి కాకుండా ఒక బాధ్యతయుతమైనటువంటి ఒక పౌరునిగా నా దగ్గర పూర్తి సమాచారాన్ని సిట్కు అందజేసే ప్రయత్నం చేస్తున్నా ఎందుకంటే తెలంగాణ రాష్టంలో అందరికంటే ఎక్కువ అత్యధికంగా నా ఫోన్ కాల్సే ట్యాప్ అసలు మొట్టమొదటి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ బయటపడింది కూడా నేను అందరి నా ఫోన్లు మా కుటుంబ సభ్యుల ఫోన్లు మా సిబ్బంది ఫోన్లు మా ఇంట్లో పనిచేసే వర్కర్ల ఫోన్లు మా పార్టీ నాయకుల ఫోన్లు మా పార్టీ కార్యకర్తల ఫోన్లు కూడా ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం ఇలా అన్ని కూడా ఫోన్ ట్యాప్ చేయబడ్డాయి కాబట్టి ఈ విషయంలో ఇప్పటి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద నమ్మకం లేదు సిట్ మీద నమ్మకం లేదు సిట్ అధికారులు పోలీసులను తప్పు పడతలేము అధికారులు మంచోలే కానీ వాళ్లను స్వేచ్ఛగా అధిక విచారణ చేసే అవకాశం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తలేదు ఇదంతా కూడా టైంపాస్ కోసమే సంవత్సరాలకు సంవత్సరాలు విచారణ పెట్టుకుని కాలేపడి చేస్తున్నది కేసీఆర్ కుటుంబంలో ఒక్కరిని ఇంతవరకు అరెస్ట్ చేయాలి కమిషన్లు ఇచ్చినారు టైంపాస్ చేస్తున్నారు కమిషన్ రిపోర్ట్లు వచ్చినా చర్యలు తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరి మధ్య దోస్తానా వాళ్ళిద్దరు కలిసి ఈ డ్రామాలు ఆడుతున్నారు కాబట్టి దీని మీద నమ్మకం లేదు అందుకే సీబీఐ విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మిగతా అన్ని విషయాలు కూడా ఆ విచారణ అనంతరం మీకు వచ్చే విషయాలు బయట చెప్పారు